హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? మీరందరూ ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మీ Aruna. Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అని. తుఫాను హెచ్చరికలు వస్తూ ఉన్నాయి కదా, వాతావరణం అయితే నిన్నటి నుంచి చాలా కూల్గా ఉందన్నమాట. ఇంకా నిన్న ఈవినింగ్ తుడుద్దామన్నా కూడా మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పేసి తుడవలేదు. మార్నింగ్ లేచి ఉదయాన్నే ఇల్లంతా శుభ్రం చేసుకుని క్లీన్ చేసుకున్నాను. ఉదయం అయితే వర్షం ఏమీ లేదు, కానీ మధ్యాహ్నం ఒంటి గంట దగ్గర నుంచి మాత్రం మాకు చిన్నగా వర్షం స్టార్ట్ అయిందనమాట ఇక్కడ గుంటూరులో. ఇంకా మార్నింగ్ పనుల వల్ల అభిషేకానికి వెళ్దామంటే కుదరలేదు. మాకు ఇక్కడ అభిషేకం వచ్చేసి ఫోర్ థర్టీకి ఫైవ్కి అంతా స్టార్ట్ చేసేస్తాడు. ఆ టయానికి నాకు వెళ్ళడానికి కుదరలేదనమాట. ఇంకా ముందైతే మనం బయట దీపం పెట్టుకోవాలి కదా, ముందు ఆ దీపం పెట్టుకొని వచ్చేసి లోపలికి నేను ఇక్కడ మా ఇంట్లో నా స్వామికి పూజ చేసుకుంటూ ఉన్నాను అనమాట. అభిషేకం చేసుకుని ఆ తర్వాత టెంపుల్కి వెళ్ళాను.
బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాషితశోభితలింగం జన్మజదుంగం తత్ప్రణమామి సదాశివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహనకరుణకరలింగం రావణదర్పవినాశకలింగం తత్ప్రణమామి.
ఈరోజైతే స్వామివారిని నేను పంచామృతాలతో అభిషేకం చేసుకున్నాను అనమాట. ఈ అభిషేకం చేసుకునేటప్పుడు లింగాష్టకము, బిల్వాష్టకము, అలాగే విశ్వనాథాష్టకము, ఈ మూడు అష్టకాలు పఠించాను. మనసుకైతే చాలా సంతృప్తినిచ్చిందనమాట. లింగాష్టకం అయితే ఎప్పుడూ కంఠోపాఠంగానే ఉంటుంది. ఇంకా బిల్వాష్టకము అలాగే విశ్వనాథాష్టకము వచ్చేసి ఈ సంవత్సరం మాఘమాసంలో నేర్చుకున్నాను. ఇంకప్పటి నుంచి కంఠోపాఠంగా వచ్చనమాట. మాఘమాసం అంతా చదివాను కాబట్టి. ఇంకా మిగిలిన అష్టకాలు కూడా అన్నీ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఆ స్వామి దయ నా మీద ఎప్పుడు ఉంటుందో చూడాలి. మిగిలిన అష్టకాలు నేర్చుకోవడానికి ట్రై చేస్తూ ఉన్నాను, కానీ ఆ మాఘమాసం దాటిన దగ్గర నుంచి ఒక్క అష్టకం కూడా పఠించలేకపోతున్నాను, కంఠోపాఠంగా చదవలేకపోతున్నాను అనమాట. శివుడాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదని చెప్పి శివుడాజ్ఞ లేనిదే మనం ఏదైనా సాధించగలమా? సాధించలేము. నేనైతే మాత్రం ఈ కార్తీక మాసంలో శివాష్టకం కంఠోపాఠంగా నేర్చుకోవాలని కూర్చున్నాను. ఎంతవరకు వీలవుతుందో చూడాలి. ఆ శివయ్య దయ నా మీద ఎంతవరకు ఉంటుందో చూడాలి. ఖచ్చితంగా నేనైతే సాధన చెయ్యాలి అని అనుకుంటున్నాను.
మీరంతా కూడా బ్లెస్ చేయండి, నేను కంఠోపాఠంగా శివాష్టకం నేర్చుకోవాలి అని చెప్పేసి.
ఇంకా ఇక్కడ స్వామివారికి అభిషేకానంతరం ధూపము అలాగే హారతి ఇచ్చిన తర్వాత ఇంకా స్వామివారికి పూలతో అభిషేకించి అలంకారం చేస్తున్నాం అన్నమాట. ఇంకా ఈరోజు స్వామివారికి అలంకారం గులాబీ పువ్వులు అలాగే మా చెట్లుకున్న బులుగు పువ్వులతో చేశాము. ఇక్కడ స్వామివారిని అలంకారం చేసుకుంటూ స్వామివారి గురించి కొన్ని విషయాలైతే చెప్పుకుందాము. ప్రతి ఊర్లో ఖచ్చితంగా శివాలయము అలాగే రామాలయము ఉంటుందన్నమాట. ఊరి మొదట్లో రామాలయం అంటే విష్ణు ఆలయం ఉంటే ఊరి చివర్లో శివాలయం ఉంటుంది ప్రతి ఊర్లో. నేను విన్న పురాణ కథనం ప్రకారం పుట్టించేవాడు బ్రహ్మ అయితే పరిపాలించేవాడు విష్ణువు, అలాగే లయకారుడు శివుడు. లయం అంటే తనలో కలుపుకునేవాడు. అందుకే కాబోలు స్వామివారి ఆలయం ఎప్పుడూ ఊరి చివరే ఉంటుంది. బహుశా జీవుడు మన ఆత్మ నుండి వేరైనప్పుడు నీకు తోడుగా ఈ చివర నేనున్నాను అని చెప్పడానికి కాబోలు అనుకుంటా. అప్పట్లో పెద్దలు ఊరి చివర శివాలయం ఏర్పాటు చేసేవాళ్ళు. ఎక్కడ ఏ ఊర్లో చూసినా ఈ శివాలయం ఊరి చివరనే ఉంటుంది. ఇంకా ఇక్కడైతే స్వామివారికి ధూపదీప నైవేద్యాల అనంతరం హారతిచ్చాను. ఈ కార్తీక మాసం నెల రోజులు ప్రతి ఊర్లోని శివాలయం భక్తులతో కిటకిటలాడుతూ చాలా సందడిగా ఉంటుందన్నమాట. ఉదయాన్నే మూడున్నరకి గోత్రనామాలతో పూజ స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రతిరోజు స్వామివారికి అభిషేకం, ప్రదక్షిణలతో ఉదయం పూజ పూర్తవుతుంది. ఇంకా సాయంత్రం వచ్చేసేటప్పటికి ఆకాశ దీపాన్ని వెలిగించడం, ధ్వజస్తంభం పూజ, స్వామివారి ముందు దీపాలంకరణ, వీటితో సాయంత్రం పూజ పూర్తవుతుంది. ఆ తర్వాత పురాణ కాలక్షేపము, ఇంకా గీతాపారాయణం వంటి కార్యక్రమాలతో ప్రతిరోజు చాలా బాగా గడుస్తుందన్నమాట. ఇంకా మా ఊర్లో అయితే శివాలయం మా బజార్లోనే ఉంటుందన్నమాట. మాకు చాలా దగ్గరగా ఉంటుంది. ఉదయం నాలుగింటికి స్టార్ట్ చేస్తే అందరూ వాళ్ళు ముందెళ్తున్నారు, వీళ్ళు ముందెళ్తున్నారు అని చెప్పేసి పోటీ పడుతూ మేము శివాలయానికి వెళ్ళొస్తూ ఉంటాం అన్నమాట. ఇంకా మాకైతే ఈ నెల రోజులు మా బజార్ అంతా చాలా కోలాహలంగా ఉంటుంది.
ఇప్పుడు కాదు కానివ్వండి, నా చిన్నప్పుడైతే ఈ సాయంత్రం దీపం వెలిగించడానికి పగలంతా ఉపవాసం ఉండేదాన్ని. అప్పుడు ఇంత భక్తి, ఇంత శ్రద్ధ నాకైతే అసలు తెలియదు. దేవుణ్ణి పూజించాలి కాబట్టి పూజించాలి అని. ఇంకా
సాయంత్రం వరకు ఉండలేవు నువ్వు, తినేసి వెళ్ళమ్మా అని చెప్పి మా అమ్మ చెప్పినా సరే నేను అలాగే ఉండేదాన్ని. అప్పుడు సాయంత్రం ఐదు గంటలకల్లా స్కూల్ నుంచి వచ్చేసి రెడీ అయ్యి గుడికి వెళ్ళేవాళ్ళం. మా ఊర్లో అయితే గుడి మాకు చాలా దూరం అనమాట. అందరం కలిసి చక్కగా పిండి, పసుపు, కుంకుమ ఇవన్నీ పట్టుకుని వెళ్ళి అక్కడ దీపాలు పెడితే అసలు ఆ సంతోషం మాటల్లో చెప్పలేను నేనైతే. అప్పుడు తెలిసి తెలియని వయసులో. ఇప్పుడు తెలుసుకున్న తర్వాత అను ఆనందం మనసులో చెప్పలేనిదనమాట. ఇంకా నేనైతే ఇక్కడ అంతా పూర్తయిన తర్వాత గుడికి వచ్చాను. ఈరోజైతే మా స్వామివారి అలంకారం చాలా కన్నుల పండుగగా ఉంది. అదేకాక ఈరోజు గుడి కూడా చాలా బాగా అలంకరించారు. కార్తీక సోమవారం మొదటి వారం అవడం, ఇంకొకటి ఏంటంటే ఈ రోజున పదకొండు లక్షల ఒత్తిడి వెలిగిస్తున్నారు మా గుడిలో సాయంత్రం ఆకాశ దీపంతో పాటు. ఇంకా అమ్మవారిని కూడా చూసేయండి. ఇంకా గుడి నుంచి తిరిగి వచ్చేటప్పుడు ఇంటికి వచ్చేటప్పటికైతే తెల్లారింది. ఇంకా మేము వచ్చేటప్పటికి ఈ మందార పువ్వులు అయితే విచ్చుకుని ఉన్నాయన్నమాట. మార్నింగ్ పూజ చేసేటప్పుడు కృష్ణుడికి మామూలుగా కొనుక్కొచ్చినయే చామంతి పూలు, గులాబీ పూలు పెట్టాను. అప్పటికి పూలు విచ్చలేదనమాట. నేనైతే మందార పువ్వు ఒకటి ఇవ్వమని చెప్పి అడుగుతా ఉన్నాను. ఈ బులుగు మందార అలాగే ఎల్లో మందార, ఈ రెండు మందారాల్లో ఏదో ఒకటి ఇవ్వమంటే మా వారేమో ఎల్లో మందార తీసుకో, బులుగు మందార వద్దు అని చెప్పారు. అదేంటంటే మధ్యాహ్నానికి కలర్ మారుతుందన్నమాట. నెక్స్ట్ డేకి ఇంకో కలర్ వస్తుంది. మొత్తం మూడు కలర్స్లో మారుతుంది. విచ్చుకునేటప్పుడైతే మాత్రం మనకి వంగపూ కలర్లో ఉంటుంది, తర్వాత బులుగు కలర్లోకి మారుతుందనమాట. మళ్ళీ నెక్స్ట్ డేకి లైట్ లావెండర్ లావెండర్ కలర్లోకి మారుతుందనమాట. ఇంకా అసలు ఈ మందార పువ్వు కోసుకొచ్చి కృష్ణయ్యకి పెట్టిన తర్వాత అసలు నా దిష్టే తగిలిద్దా అన్నట్టుంది. అంత అందంగా మెరిసిపోతున్నాడు కృష్ణయ్య. ఈ కార్తీక మాసంలో మొదటి సోమవారం పూజ అయితే ఇలా పూర్తయిందనమాట. మీరందరూ కూడా మంచిగానే పూజ చేసుకుని ఉంటారని అనుకుంటున్నాను. మీకు ఉపయోగపడే మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching this video.